క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనము రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెల ఒకటో తారీఖు ముగించుకుని తిరిగి శనివారంలో మనము ప్రవేశించాము. దేవుడు ఇటు గొప్ప సమయాన్ని మనకిచ్చిన విధానాన్ని బట్టి ప్రభువుకు మహిమ కలుగునుగాక. గత కొన్ని వారాలుగా, కొన్ని నెలలుగా, కొన్ని వారాలుగా మనము ప్రకటన గ్రంథ వర్తమానాలు ధ్యానం చేస్తూ ఉన్నాం. ఎవరు కూడా మర్చిపోకుండా శ్రద్ధగా దేవుని వాక్యాన్ని వినవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ప్రకటన గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుకొని వాక్యానికి వెళ్దాం. వారిని చంపుటకు అధికారం ఇవ్వబడిన కానీ ఐదు నెలల వరకు బాధించుటకు వారికి అధికారం ఇవ్వబడెను. వాటి వలన కలుగు బాధ తేలు మనిషిని కుట్టినప్పుడు ఉన్నటువంటి బాధ ఉన్నది. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు ప్రభు. ఈ గొప్ప తరుణాన్ని మాకు ఇచ్చినైనా నీ వాక్య భాగాన్ని వినే కృపను మాకు ఇచ్చిన విధానాన్ని బట్టి వందనాలు. నీ బిడ్డలమైన మమ్మల్ని దీవించి, కనికరించి, ఆశీర్వదించి నీ మహిమార్థమై వాడుకునమని, వాక్య ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపుమని, నీ రాజ్యానికి సిద్ధపరచమని, అనేకులు విని అనేకులకు వినిపించి నీ రాకడ కొరకు సిద్ధపరచ సహాయం చేయమని ఏసునామున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము చదువుకున్నాం. ఈ వాక్యము చదివినప్పుడు దేవుని బిడ్డలు భయపడకూడదు. కానీ ఎవరైతే ప్రభువుని ఎరగలేదో వారు రొమ్ము కొట్టుకోవాలి, వారు బాధపడాలి, వారు పశ్చాత్తాపడాలి, దేవుని రాజ్యం కొరకు సిద్ధపడాలి. ఈ భాగంలో చదువుకున్న భాగంలో సైతాన్ యొక్క అధికారమును మనం చూస్తూ ఉన్నాం. ఇది పరలోకం కాదు. పరలోక అనుభవం ఒక పక్క ఉన్నది, సైతాన్ యొక్క అనుభవం ఒక పక్క ఉన్నది, అనగా పాతాళం యొక్క అనుభవం ఒక పక్క ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, మనము పరలోక నివాసులుగా భూలోకంలో జీవిస్తే ప్రభు తన స్వరాన్ని వినిపించినప్పుడు ఆ స్వరం విని మనం ఎత్తబడతాం. విడవనటువంటి వారి యొక్క పరిస్థితి ఎలా ఉన్నదో ప్రకటన గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. సైతాన్ యొక్క అధికారం.
అయి ఆ సైతానికి ఫుల్గా అధికారం ఇవ్వబడుతుంది. దేవుని సంఘం ఎత్తబడుతుంది. దేవుని బిడ్డలు దేవునితో ఉంటారు. వారు పరలోకపు విందులో వారు ఉంటారు. పెళ్లి కుమారుడి అనుభవంలో వారు ఉంటారు. పెళ్లి కుమార్తె అనుభవంలో వారు ఉంటారు. అయితే ఎవరైతే విడవబడతారో విడవబడినటువంటి వారి పరిస్థితి చూస్తూ ఉన్నాం. విడవబడి వారి మీద సైతాన్ ఏ విధంగా పనిచేస్తాడో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, అధికారం అన్నది ఇక్కడ సైతానికి ఇవ్వబడుతున్నటువంటి విధానాన్ని చూస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనంలో వారు ఏకాభిప్రాయం గలవారై ఆ రాజుకు అధికారం అప్పగించెదరు అన్నమాట మనం చూస్తున్నాం. అధికారము సైతాన్ అన్నది. ఎత్తబడినటువంటి వారు ప్రభు దగ్గర ఉంటారు. ఆ తర్వాత రక్షణ పొందిన వారు కూడా కొంతమంది ఎత్తబడతారు. విడబడిన వారి పరిస్థితి ఎలా ఉన్నదనగా ఐదు నెలల వరకు వారు వారిని సైతానుడు భయంకరంగా బాధ పెడతాడు. ఆ బాధ ఎలా ఉన్నదనగా తేలు మనిషికి కుట్టినప్పుడు ఎలా ఉంటుందో అలా బాధ. ప్రియులరా, దేవుని బిడ్డల మీద కూడా సైతానుడు తన ప్రభావాన్ని చూపించినటువంటి అనుభవాలు లేకపోలేదు. యోబు గ్రంథం ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనంలో అపవాది యోబు దగ్గరికి వచ్చి అక్కడ యోబు మీద అధికారం చూపించినట్టుగా చూస్తున్నాం, యోబు యొక్క ఆస్తి మీద. రెండవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, సారీ రెండవ అధ్యాయం ఆరవ వచనం చూస్తే, అతని ప్రాణమును మాత్రం నీకు అప్పచెప్పలేదు కానీ అతన్ని నీకు అప్పచెప్తున్నాను అన్నప్పుడు ఎంతగానో శ్రమ పెట్టాడు, యోబును బాధ పెట్టాడు అపవాది. ఈ విధంగా బాధ పెట్టాడు. అధికారము సైతానుడుకున్నది. కానీ ఈ శ్రమల్లో ఎవరైతే ధైర్యంగా ఉంటారో, ఎవరైతే విశ్వాసంతో ఉంటారో, ఎవరైతే దేవుని మీద పట్టుదల కలిగి ఉంటారో, ఎవరైతే వారి యొక్క ప్రాణాలను లెక్క చేయరో వారికి దేవుని దగ్గర గొప్ప దీవెనలు ఉన్నాయి, ఆశీర్వాదాలు ఉన్నాయి, నిత్యత్వం అన్నది ఉంది. వారు ఏకాభిప్రాయం కలిగినటువంటి వారై ఆ అపవాదికి రాజ్యమును అప్పజెప్పుదురు. అది పదిహేడు పదిహేడు, అది ఇంకా రాలేదు అలాంటి అనుభవం. దానికి ముందుగానే అపవాది కొంత మీద కొందరి మీద అధికారం చలాయించినట్టుగా ఏబు విషయంలో మనం చూచాం అలాంటి పరిస్థితి. సరే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరిని దేవుడు ఏదో ఒక విధంగా పరీక్షిస్తాడు, పరిశోధిస్తాడు. మన విశ్వాసం అలా ఉన్నదో లేదో అని చూస్తూ ఉంటాడు. కనుక కరువైన, ఖడ్గమైన, బాధైనా, హింసైనా ఏదైనా కూడా దేవుని దగ్గర నుంచి ఎడబాటు చేసే విధంగా ఉండకూడదు అని ప్రభు కోరుతూ ఉన్నాడు. ఆ విధంగా మనము జీవించాలి, ఆ విధంగా మనం బ్రతకాలి, ఆ విధంగా మనం నడుచుకోవాలి. దేవునికి స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డలారా, వాక్యాన్ని మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు ఐదు నెలల వరకు బాధ. ఎందుకు ఐదు నెలల వరకు? ఎందుకు ఐదు నెలల వరకు?
వారు చేసినటువంటి పాప క్రియలను బట్టి వారి పనిష్మెంట్. కానీ అప్పుడైనా వారు ప్రభువుని ఎరిగితే, వారు అనగా వారు చనిపోకముందే ప్రభువుని ఎరిగితే వారికి నిత్యత్వం ఉన్నది, దేవుని దగ్గర ఆశీర్వాదం ఉన్నది. యోబు యొక్క జీవితంలో యోబు గొప్ప భక్తిపరుడు, యథార్థపరుడు. అతని మీదకే సైతాను వచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం. అనగా దేవుని యొక్క అనుమతి తీసుకుని వచ్చిన విధానం చూడగలం. ఒకటి పన్నెండు రెండు పదహారులో సారీ రెండు ఆరులో దేవుని యొక్క వాక్యం అలా ఆ యోబు యొక్క విషయంలో రాయబడి ఉంది. అయితే మన జీవితంలో ఎప్పుడైతే గర్వపడతామో, ఎప్పుడైతే దేవుణ్ణి ధిక్కరిస్తామో, ఎప్పుడైతే దేవుని యొక్క మాట వినమో, దేవునికి ఎప్పుడైతే తిరుగుబాటు చేస్తామో, ప్రియ దేవుని బిడ్డలారా, శిక్ష అన్నది తప్పనిసరిగా వస్తుంది. ఆ శిక్ష ఆ శిక్ష నుంచి తప్పించబడాలి. యేసును రక్షకుడిగా అంగీకరించాలి, ఆయన సహవాసంలో ఉండాలి. అదే గొప్ప జీవితం, గొప్ప ఆశీర్వాదం. ఈ మాట మనం అనుకున్నట్లయితే, దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపం చేసుకున్నట్లయితే, ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మాట జ్ఞాపం చేస్తాను. ఏమిటనగా దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో ఆ వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే, ఇది మహావిశాలమైన పట్టణము అని అనుకుంటాడు నెబుకద్నెజరు. నేనే కట్టాను కదా అంటాడు. అంటే నాకంటే మనగాడు లేడు అనుకుంటాడు, గర్విస్తాడు. తద్వారా ఏమి జరిగినదో తెలుసా? ఆ నాలుగవ అధ్యాయంలో మనం మనం చదువుతూ ఉంటే దేవుని యొక్క వాక్య భాగాల్లో చాలా విషయాలు మనకు కనిపిస్తాయి. దేవుడు అతన్ని చెదరగొట్టాడు, అపవాదికి అప్పచెప్పాడు. ఇక్కడ సంఘం ఎత్తబడిన తర్వాత ఐదు నెలలు బాధ అయితే ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అపవాదికి అప్పచెప్పాడు దేవుడు అక్కడ నెబుకద్నెజరుని. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి. అపవాది అపవాది చేతుల్లోకి వెళ్ళిపోయాడు. ఏడు సంవత్సరాలు గడ్డి మేశాడు. ఆ విధమైనటువంటి పరిస్థితుల్లో నెబుకద్నెజరు ఉన్నటువంటి విధానాన్ని దేవుని యొక్క వాక్యములో ప్రియ సోదరి సోదరులారా మనం చూస్తున్నాం. ఇది అపవాది సమయం, అపవాది సమయం. అపవాది సమయంలో కొందరు దేవుని బిడ్డలు కూడా ఉన్నట్టుగా చూసాము. యోబు ఉన్నాడు, యేసుప్రభువారు కూడా ఉన్నాడు. లూకాసువార్త నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో యేసుప్రభు వారికి లోకమంతటిని ఒక క్షణంలో చూపించి, లోకరాజ్యములన్నీ ఒక క్షణంలో చూపించి, నాకు నమస్కారం చేయము, ఇదంతా నీకు ఇస్తాను అంటాడు. కానీ దేవుడు యేసుప్రభువారు లోబడలేదు. ఈ లోకములో దేవుని బిడ్డలు శరీరధారులుగా ఉన్నప్పుడే విజయాన్ని పొందాలి, ధైర్యంగా ఉండాలి, విజయాన్ని పొందాలి.
సైతాను మీద విజయాన్ని పొందాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అలా కాక సైతాను పనులు చేస్తే, సైతాను ఆలోచనలు ఉంటే, సైతాను క్రియలు చేస్తే ఏమవుతామనగా నరకానికి వెళ్ళిపోతాం, మనము పాతాళానికి వెళ్ళిపోతాం. గమనించు, కొన్ని విషయాలు మనకు అర్థం కాదు. కానీ అర్థం కావాలి అంటే ఒకసారి డెబ్బై మూడో కీర్తన చదువుకొని దాన్ని ధ్యానం చేస్తే దేవుని బిడ్డలకు ఎలాంటి ఆశీర్వాదాలు వస్తాయో, సైతాని బిడ్డలకి ఎలాంటి శాపం వస్తుందో అక్కడ అర్థమవుతుంది. అది దీవెన అనుకుంటావు, దీవెన కాదు. దేవుని బిడ్డలకు శాపం అనుకుంటావు, అది శాపం కాదు, అది ఆశీర్వాదం. కానీ ప్రభువుని ఎరిగి ఎరిగితే నిత్యత్వం అన్నది. తేలు మనిషిని కుట్టినప్పుడు ఉన్నటువంటి బాధ అంత ఇంత బాధ కాదు, అది భయంకరమైనటువంటి బాధ. ఆ బాధ ఆ బాధ నుంచి, ఆ శ్రమ నుంచి తప్పించబడాలి అంటే ఒకే ఒక మార్గము యేసయ్య. యేసయ్యను మనం నమ్ముకున్నట్లయితే, పాపాలు విడిచిపెట్టినట్లయితే, సొంత రక్షకుడిగా ఆయన అంగీకరించినట్లయితే మన జీవితం ధన్యత ధన్యమవుతుంది. మన దీ మన జీవితం ఆశీర్వాదం పడుతుంది. మన మన జీవితం అన్నది అర్థం ఉంటుంది, మన జీవితానికి అర్థం ఉంటుంది. ఈ నూతన సంవత్సరంలో నేను మొగ మరొకసారి జ్ఞాపం చేస్తున్నాను, పాతాళములో వినో విడబడే అనుభవాలను ఉంటావా? తేలుతో కుట్టించుకునే అనుభవాలను ఉంటావా? పాములతో కరిపించుకునే విషయంలో నువ్వు ఉంటావా? అగ్ని ఆరదు పురుగు చావదనేటువంటి అనుభవాలను నువ్వు ఉంటావా? లేకపోతే యేసు ప్రభు వారి యొక్క నిత్యత్వంలో నువ్వు ఉంటావా? యేసు ప్రభు వారితో నువ్వు ఉండాలి అంటే యేసు ప్రభు వారి మాట వినాలి. యేసు ప్రభు వారి మాట వినటువంటి వారిని ఆయన ఆకర్షిస్తాడు. ఆయన బిడ్డలు ఎత్తబడతారు. ప్రభు దగ్గర ఆయన బిడ్డలు ఉంటారు. నిత్యత్వంలో ఆయన బిడ్డలు ఉంటారు. అలాంటి అనుభవం నీకు నాకు కావాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. విశ్వాసాలకు కొన్ని వస్తాయి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో ఒక వ్యక్తికి రోగం వచ్చింది. పదకొండు ఆరులు అంటాడు, ప్రభు ఈ ఈ వ్యాధి అతని మరణం కొరకు వచ్చినది కాదు, కానీ అతని యొక్క జీవిత మార్పు కొరకు వచ్చినది అంట. ఇది దేవుడు అనుమతించినది. ప్రియులరా, సైతాన్ని దేవుడు అనుమతించాడు అంటే సైతానుడు ఏ విధంగా మన మీద పనిచేస్తాడో ఆ పనిచేసే సమయంలో మన నిరీక్షణ దేవుని మీద ఉండి నీతి కొరకు మనం బ్రతికితే, ప్రభు కొరకు మనం ఎదురు చూస్తే మనకు నిత్యత్వం. ఇది వాస్తవం, ఇది నిజం. ప్రియులరా, ఇంకా రాబోయేటువంటి కాలంలో ఆ తేళ్ళు ఎలా ఉంటాయో, వాటి కొన్నులు ఎలా ఉంటాయో, ఆ బాధ ఎలా ఉంటుందో మనం చూడబోతూ ఉన్నాం. కాబట్టి దేవుని వాక్యాన్ని వచ్చే వారానికి చదువుకొని ధ్యానం చేసి రావాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులయ్యా. నేటి వరకు మీరు మాకు తోడుగా ఉండి దేవానైనా లోక అధికారి ఉన్నాడు సైతానుడునైనా, ఆ సైతాన్ని గురించి కొన్ని మర్మాలు ఎరుగుటకునైనా మీరు సహాయం చేశారు. ఏదైనానైనా మేము దేవుని ప్రేమిస్తూ, దేవుని వాక్యాన్ని ప్రేమిస్తూనైనా, ఆయన మాట వింటునైనా ఆయన కొరకు జీవించే బిడ్డలుగా ప్రభువా మమ్మల్ని తీర్చిదిద్దుమని ఆశీర్వదించమని ప్రాధేయపడుతూ దేవాన్ని తగినటువంటి పాదాలకు అప్పచెప్పుకుంటూ నైనా నీ సంపూర్ణమైనటువంటి రక్షణ కింద మేము ఉండినా, నీ రెక్కల కింద మేము ఉండినైనా నీ నిత్యత్వాన్ని అనుభవించడానికి సహాయం చేయమని, మా అందరి మీద నీ రక్త ప్రోక్షణ ప్రతిదినము కావాలని ఆయన దేవా ప్రతిదినం మేము శుద్ధీకరించబడాల ప్రభువా, ఆ రీతిగా చేసి బలపరచమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.